అందరికీ నమస్కారం ఈరోజు కావల్ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు రామరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు భారీ లెవెల్లో ప్రెస్ మీట్ ఒకటి అరేంజ్ చేశారు ఆయన పార్టీ గురించి మాట్లాడుకోకుండా కావలి ఎమ్మెల్యే రెడ్డి గారు వైసీపీ కార్యకర్తల మీద అక్రమంగా కేసులు పెట్టి వేధిస్తున్నారని పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు అయ్యా ప్రతాప్ రెడ్డి గారు నువ్వు అక్రమ కేసుల గురించి మాట్లాడితే పెద్దోళ్ళ సామెత ఒకటి ఉంది పెద్దవాళ్ళ సామెత పట్టువర్త పరమాణం కాస్తే తెల్లారిందాక చల్లాలి లేదంట అట్టాకున్న నీ పరిస్థితి నువ్వు ఎవరకో బాబులే కావాలి నియోజకవర్గంలో ఆరోవాడి ఎంకాల పనులు నువ్వు ఇన్ని అక్రమ కేసులు పెట్టించేవాళ్ళు నీకే తెలుసు నా మీద నా తమ్ముడి మీద ఎన్ని అక్రమంగా కేసులు పెట్టి మమ్మల్ని వేధించావో నీకు తెలుసు మాకు తెలుసు నువ్వు ఏదో ఒక చిన్న గొడవని ఒక రాజకీయ కుట్రలాగా సృష్టించి ఆ రోజు బయట నుంచి మనుషుల్ని తెప్పించి మా తమ్ముడిని సమ్మిడితో కొట్టి గొడ్డతో నరికిచ్చింది నువ్వు కాదా మా తమ్ముడిని నారాయణ హాస్పిటల్లో చేర్పించుకుని మేము ట్రీట్మెంట్ చేపిస్తుంటే అప్పుడున్న శ్రీనివాసు గౌడ్ సీఏ గారు చెప్పి నువ్వు త్రీ నాట్ సెవెన్ మా మీద పెట్టించిన వాస్తవం కదా నువ్వు మర్చిపోయావు అక్రమ కేసులు అంటే ఇదే అక్రమ కేసులు కావాలి ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే మీ వైసీపీ క్యాండిడేట్ పెట్టుంటే ఈ రోజు మీ ప్రెస్ మీట్లు అంతమంది అన కూర్చున్నోడు కాదు ఇది అర్థం చేస్తూ అక్రమ కేసులు అక్రమ కేసులు ఎన్ని పెట్టి అక్రమ కేసులు నువ్వు ఆద్రాబాటులో కళ్ళు గీత కార్మికుల నెంబర్షిప్ కోసం మేము అడిగితే ఆ రోజు మా ఎమ్మెల్యే దీన్ని కేసులు పెట్టించావు గుర్తులేదా నీకు లోకేష్ పాదయాత్ర వస్తుందని నన్ను తీసుకెళ్ళి బెదిరించి నీ ఇంట్లో ఆ రోజు ఫ్రెష్ అవ్వాలని పిలిపించి నువ్వు కండవ కప్పాలని చూసావు ఇది వాస్తవం కదా ఈ పనులు మా ఎమ్మెల్యే చేస్తుంటే ఈ రోజు నీ పార్టీ ఉండదు కదా కాలంలో నువ్వు అక్కడ కేసుల గురించి మా ఎమ్మెల్యే గురించి ఎలాంటి మాటలు పాటాడటం సమంజసం కాదు దయచేసి మా ఎమ్మెల్యే గారి గురించి ఇంకొకసారి నువ్వు అసమర్థుడు కాబట్టే నీ జాతక అంతానానికి కాబట్టి నిన్ను ఓడిపోయావు ఆయన తెలిసాడు నీలాగా ఎక్కడ ఆయన ఎక్కడో ఆయన నీలాగా ఆయన ఎక్కడా రౌడీ చేయలా నువ్వు రౌడీ అప్పుడు నీ బోండాను పెట్టుకుని మమ్మల్ని అందరినీ బెదిరించావు అప్పుడు పోలీసులు కూడా నువ్వు బోండాలాక వాడావు ఇప్పుడు అదే పోలీసు నిజాయితీగా డ్యూటీ చేస్తుంది నీ లాగాని కృష్ణారెడ్డి గారి పోలీసులు వాడుంటే నీ పరిస్థితి ఎందుకు తెచ్చుకో నా మీద అక్రమ కేసులు పెట్టాడు నీ మీద అక్రమ కేసులు పెడితే నీ సాహిత్య నువ్వు కావుల్లో ఉండి పోరాడాలా నువ్వు ఎందుకు ఫలారైపోయావు నీ తప్పు లేకపోతే నువ్వు ఎందుకు కావులు నువ్వు పలారైపోయావా నీ చేతకాంతానో నీ చేతగాని వ్యవహారాలు నీ రౌడీజాన్ని నువ్వు చేసి ఒక మంచి మనిషి మీద ఇలాంటి కింద లేదు తప్పు ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే ధర్మ కృష్ణారెడ్డి గారి మీద ఇంకోసారి కానీ ఈ అక్రమ కేసులు ఇలాంటివన్నీ మాట్లాడితే నీకు బాగోదు నైట్ పన్నెండు గంటలకి నైట్ పన్నెండు గంటలకే అప్పుడు నీ తొత్తులుగా పనిచేసిన పోలీసు మా ఇంటికి వచ్చి మా మరతలు చిన్న బిడ్డలు వేసి కొనుక్కుంటే పన్నెండు గంటలు తీసుకొచ్చారు మా అమ్మని మా మిసెస్ని మా తమ్ముడు వారిని అందరూ తీసుకొచ్చి నైట్ అంతా కూర్చోబెట్టారు నీకు సిగ్గుండల అగేశం గురించి మాట్లాడడానికి నువ్వు చేసిన అరాచకాలు చెప్పుకుంటా పోతే ఒక పూట చెప్తా నీ మీద నువ్వు చేసింది అందుకని దయచేసి మరొకసారి మా ఎమ్మెల్యే గారి గురించి అసభ్యకరంగా కానీ మాట్లాడితే నీకు బాగుండదని హెచ్చరిస్తున్నాం